హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆ మాటలు వింటున్న దేవాంశ్ వాళ్ళు పెట్రోల్ పోసినట్లు బగబగా మండిపోతూ ఉంది. ఇక నీ జీవితానికి నేను అడ్డురాను స్నేహ. ఇప్పటికే నీ పెళ్లి చెడగొట్టి చాలా తప్పు చేశాను. ఇంకా అలాంటి తప్పు జరగదు. ఇప్పుడు నువ్వు ఇష్టపడిన దేవితో నీ పెళ్లి దగ్గరుండి నేనే జరిపిస్తాను అని అంటూ ఆమెకి మాట ఇచ్చాడు శ్రీహిత్. ఈసారి స్నేహకి ఒళ్ళు మండడంతో, సచ్చినోడా, పెళ్లి చేస్తావా పెళ్లి, చెప్తారని సంగతి అని మనసులో అనుకుని, పెళ్లి సంగతి తర్వాత శ్రీ, ప్రస్తుతం మనకి ప్రాజెక్ట్ చాలా అవసరం, దాని మీద ఫోకస్ పెట్టు కొంచెం సీరియస్గా చెప్పింది స్నేహ. అలాగే స్నేహ, ఈ ప్రాజెక్ట్ సక్సెస్ చేసి మనం ఇండియా వెళ్ళాకే మన పేరెంట్స్తో మాట్లాడి ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుందాం. ఫస్ట్ కాంట్రాక్ట్, ఆ తర్వాతే నీకు దేవ్కి పెళ్లి నవ్వుతూ చెప్పాడు శ్రీహిత్. అతని మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక విసుగ్గా చూస్తూ అలా సీట్లోకి వాలిపోయింది స్నేహ. ఆమెని ప్రేమగా చూస్తూ, మిస్ you baby doll, నువ్వు ప్రేమించింది దేవాంశిని అని తెలుసుకున్నాక ఇంకా నీ లైఫ్లో నేను ఉండడం కరెక్ట్ కాదు కదా, కాదురా. అందుకే నీ లైఫ్ నీకే ఇచ్చేసి నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని మనసులో అనుకుని ఆమెను చూస్తూ అలానే నిద్రపోయాడు శ్రీహిత్. వారి మాటలు వింటూ ఉన్న దేవ్, అంటే ఆ అనిరుద్ గాడు నాకు భయపడి నేను చెప్పమన్నట్లే చెప్పినట్లున్నాడు. ఇంకా స్నేహాన్ని నా దారిలోకి తెచ్చుకోవడం చాలా ఈజీ అని అనుకుని జాలిగా శ్రీహిత్ వైపు ఒక చూపు చూసి స్నేహని అలా చూస్తూ ఉండిపోయాడు. రాజేష్ ఇంట్లో రాగిణిని బలవంతంగా గదిలోకి తీసుకువెళ్ళి ఆమెతో మాట్లాడుతూ ఉంది శ్రీజ. ఆమె లోపల తన భార్యని ఏం చేస్తుందా అన్న భయంతో రాజేష్ గుండెను అరచేతుల్లో పెట్టుకుని మరీ టెన్షన్ గా చూస్తూ ఉన్నాడు. రాగిణి అంత గొడవ చేయడంతో వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది శాంతిప్రియ. శ్రీజపై అతి నమ్మకంతో ఫోన్లో ఏదో చూసుకుంటూ కూల్గా కూర్చుని ఉన్నాడు సమీర్. ఒక 15 నిమిషాల తర్వాత ఆ రూమ్ డోర్ ఓపెన్ అయ్యింది. ఆ రూమ్ నుండి ముందుగా బయటకు వచ్చిన రాగిణి మెల్లిగా నడుచుకుంటూ శాంతిప్రియ దగ్గరికి వెళ్ళింది. ఆమెని చంపేస్తుందేమో అన్న భయంతో రాగిణి అంటూ 2 అడుగులు ముందుకు వేశాడు రాజేష్. వద్దు రాజేష్, మీరు ఏమీ నాకు చెప్పొద్దు, నాకంతా తెలిసింది. ఇక నుంచి నేను ఇదివరకటి రాగిణిలా అస్సలు ప్రవర్తించను. శాంతిని సొంత చెల్లెల్లా చూసుకుంటాను. చూసుకోవడం ఏంటి, ఈ రోజు నుండి శాంతి నా సొంత చెల్లినే అని అంది రాగిణి. ఆ మాట విన్న శాంతి అక్కా అంటూ ఆమెని హత్తుకుపోయి తన ఏడుపులో రాగం మరింత పెంచింది. ఊరుకో చెల్లి, నీకు ఈ అక్క ఉండగా ఏడవలసిన అవసరం ఏంటమ్మా అని ఆమె అంటూ ఆమెను కొంచెం దూరం జరిపి ఆమె కన్నీళ్లు తుడిచి, నీకు మాట ఇస్తున్నాను, నా భర్తతో నీ పెళ్లి నేను చేస్తాను. ఇప్పటి వరకు ఈ ఇంట్లో నీ స్థానం ఏమిటో తెలియక అయోమయంలో ఉన్న నీకు ఇక నుంచి ఒక క్లారిటీ ఇస్తాను. నువ్వు ఇకపై రాజేష్ భార్యగా, ఈ ఇంటి ఇల్లాలిగా, నా కొడుక్కి పిన్నిగా, నా కోడలికి చిన్నత్తగారిగా, నాకు చెల్లెలుగా మాతోనే సంతోషంగా ఉండు తల్లి అంటూ ప్రేమగా ఆమె తల నిమురుతూ అంది రాగిణి. ఆమె మాటలు విన్న రాజేష్కి ఆల్మోస్ట్ కరెంట్ షాక్ కొట్టింది. నాన్న సమీర్ అని పిలిచింది రాగిణి. ఆ మాటతో అప్పటి వరకు షాక్లో ఉన్న సమీర్ హా మమ్మీ అంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. సాయంత్రం పంతులు గారిని ఇంటికి పిలువు నాన్న, పెళ్లికి ముహూర్తం పెట్టించాలి అని చెప్పింది రాగిణి. ఎవరి పెళ్లికి మమ్మీ? భయంగా అయోమయంగా అడిగాడు సమీర్. ఇంకా ఎవరి పెళ్లికి నాన్న? నాన్నతో పిన్ని పెళ్లికి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ పెళ్లి చేద్దాం అని చెప్పి, రా శాంతి, మనకి కిచెన్లో చాలా పని ఉంది అని అంటూ ఆమెని తీసుకుని కిందకి వెళ్ళిపోయింది రాగిణి. అబ్బా, ఈ పొట్టిది సమస్య తీరుస్తుంది అనుకుంటే మరింత పాతాళంలోకి తోసేసింది అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసిన సమీర్కి భయంగా రాజేష్ని చూస్తూ కనిపించింది శ్రీజ. దాంతో ఏదో అనుమానం వచ్చి రాజేష్ని చూసిన సమీర్కి ఏ కదలిక లేని రాయిలా కనిపించాడు రాజేష్. ఏంటి ఈయన ఇలా ఫీజ్ అయిపోయాడు, కొంపతీసి పోయాడా అని అనుకుంటూ డాడీ అంటూ అతని భుజం మీద చెయ్యి వేశాడు సమీర్. వెంటనే కిందకి కుప్పకూలిపోయాడు రాజేష్. అది చూసి బబ్లీ వాటర్ తీసుకురా త్వరగా అని కంగారుగా పిలిచాడు సమీర్. ఆ పిలుపుతో అదిరిపడి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అందుకుని ఇదిగో సమీ అంటూ అతనికిచ్చింది శ్రీజ. ఆ వాటర్ కొన్ని రాజేష్ మొహం మీద చిమ్మి అతను స్పృహలోకి రాగానే కాసిని మంచినీళ్లు అతనికి పట్టించి, ఇప్పుడు ఎలా ఉంది డాడీ అని కంగారుగా అడిగాడు సమీర్. అతని వైపు దీనంగా చూసి, నీ పెళ్ళం ఇలానే ఏదో ఒకటి చేసి నన్ను చంపేసే లోపల నేనే చచ్చిపోతే బాగుండును అనిపిస్తుందిరా. ఎక్కడి నుంచి పట్టుకొచ్చావురా ఈ పిల్ల పిశాచిని? మా మేడం దగ్గర అన్ని సంవత్సరాలు పనిచేసినా ఆమె ఫిజికల్ గా టార్చర్ చేశారే కానీ ఎంత మెంటల్ గా టార్చర్ నాకు ఏనాడు చూపించలేదు. ఇంటికి వచ్చి 2 నెలలు అయ్యిందో లేదో నా బ్రెయిన్ మొత్తం గులాబ్ జామ్ చేసుకుని తినేస్తుందిరా అంటూ ఒక్కసారిగా ఏడుపందుకున్నాడు రాజేష్. ఒక పక్క రాజేష్ను ఓదారుస్తూనే ఏం చేశావే అని శ్రీజని అడిగాడు సమీర్.
నేనేమీ చేయలేదు సమీ. శాంతిప్రియ ఆంటీకి పిచ్చి అని, ఆమె ప్రేమించిన వ్యక్తి పేరు రాజేష్ అని, అతను ఆమెను మోసం చేసి వెళ్ళిపోతే ఆమె ఒంటరిగా బ్రతుకుతున్న సమయంలో సేమ్ పేరుతో అంకుల్ ఆమెకి కనిపించాడని, అప్పటి నుంచి ఆమె తన ప్రియుణ్ణి అంకుల్లో చూసుకుని ఇలా పిచ్చిదానిలా అంకుల్ వెంట పడుతుంది అని జరిగిన నిజం మొత్తం చెప్పాను. అది విని ఆంటీ శాంతిప్రియ ఆంటీని మెంటల్ హాస్పిటల్కి పంపిస్తుంది అనుకున్నాను. కానీ ఇలా అంకుల్కిచ్చి పెళ్లి చేసి ఇంటిని మెంటల్ హాస్పిటల్ చేస్తుందని నేనెందుకు అనుకుంటాను? అమాయకంగా చెప్పింది శ్రీజ. చిన్న పప్పి పిల్లలా ఫేస్ పెట్టిన ఆమె నెత్తి మీద ఒక్కటి పీకి, నువ్వు ఏది ఆలోచించి చేయవే అన్నాడు సమీర్. నువ్వే కదా మేనేజ్ చేయమన్నావు, నేను అదే చేశాను, ఎందుకు తిడతావు? బొంగమూతి పెట్టుకుని తల మీద రుద్దుకుంటూ అంది శ్రీజ. నేను చెప్పినట్లు మేనేజ్ చేస్తే నేను ఎందుకు తిడతాను? హా, నువ్వు ప్రాబ్లంని పెద్దది చేశావు. పాపం డాడీ చూడు, మమ్మీ తన తింగరతనంతో ఏ ఉపద్రవం తెచ్చి తన నెత్తి మీద పెడుతుందో అని భయంతో వణికి చచ్చిపోతున్నారు అక్కడ అన్నాడు సమీర్. అది భయం కాదు సమీర్, అంకుల్ జస్ట్ అలా యాక్ట్ చేస్తున్నారంతే. అయినా ఒకటికి ఇద్దరు పెళ్ళాలు వస్తున్నారు అంటే ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది, కానీ భయం ఎందుకుంటుంది అంది శ్రీజ. ఆ మాటతో అబ్బా అని తల కొట్టుకుని, బబ్లీ ఇక్కడ మనం ఒకరిని అంటూ తన గుండె మీద చెయ్యి వేసి చెప్తూ, మన లైఫ్ పార్ట్నర్ అని ఫిక్స్ అయిన తర్వాత ఆ స్థానంలోకి ఎవరైనా వస్తున్నారు అంటే ఆ నిజాన్ని మనం భరించలేంరా. ఇక్కడ ఉన్న స్థానం మన ఆఖరి శ్వాస వరకు ఒకరి కోసం మాత్రమే ఉంటుంది. అలా గుండెలో స్థానం సంపాదించుకున్న వారి కోసం మనం ఎక్కడి వరకైనా వెళతాము. ప్రాణం పోయినా ఆ స్థానంలోకి వేరే వారిని తీసుకురాలేము. ప్రస్తుతం డాడీ పరిస్థితి అదే. మమ్మీ పరిస్థితి కూడా ఇంచుమించు ఇలానే ఉంటుంది. పైకి మాత్రం ఏదో తెలియని ధైర్యంతో పెళ్లి అనింది, కానీ అలా తన స్థానంలోకి మరొక ఆడదాన్ని ఏ స్త్రీ తీసుకురాదు. సరేలే, ఈ సోదంతా నీకు ఎందుకులే, కానీ నువ్వు కాలేజీకి రెడీ అవ్వు, ఈ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సమీర్. కానీ శ్రీజ మనసులో మాత్రం ఆ మాటలు బాగా పాతుకుపోయాయి. ఆ మాటల గురించి ఆలోచిస్తూనే కాలేజీకి రెడీ అవ్వడానికి తన గదిలోకి వెళ్ళింది శ్రీజ. వైభవ్ గురించి ఆలోచిస్తూ ఉంది ప్రజ్ఞ. ఆమె ఎంత ఆలోచించినా వైభవ్ ఎందుకు అలా తనని దూరంగా ఉంచుతున్నాడో ఆమెకి అర్థం కావడం లేదు. అక్కడే ఉన్న హిమజ కూడా ఏవో ఆలోచనలో మునిగిపోయింది. ఎంత నమ్మిద్దామని ప్రయత్నించినా కూడా అమ్మా నాన్నలు అలా ఆత్మహత్య చేసుకున్నారు అంటే నమ్మబుద్ధి కావడం లేదు.
అమ్మకి మేమంటే ప్రాణం. మమ్మల్ని అందరినీ అలా అనాథలను చేసి ఎలా ఆత్మహత్య చేసుకుంటుంది? నాన్న కూడా ప్రతి క్షణం మా కోసమే ఆరాటం పడటం ఇంకా నా కళ్ళ ముందు కదలాడుతుంది. అలాంటిది మా గురించి ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళు ఎంత పిచ్చి పని చేశారు అంటే అసలు నమ్మకం కుదరడం లేదు. ఏదో జరిగింది. అమ్మా నాన్నలు ఆత్మహత్య చేసుకునే అంత పిరికి వాళ్ళైతే కాదు. దీని వెనక మాకు తెలియని మిస్టరీ ఏదో ఉంది అనిపిస్తుంది. అదేంటో తెలుసుకోవాలి అని మనసులో అనుకుని ప్రజ్ఞ నేను బయటికి వెళుతున్నాను అంటూ బెడ్ పై నుంచి లేచింది హిమ. ఆలోచనలో ఉన్న ప్రజ్ఞ చెవులకి ఆ మాట చేరలేదు. ఆమెకి మళ్ళీ చెప్పేంత ఓపిక లేకపోవడంతో అసహనంగా ఆ గది దాటి బయటికి వెళ్ళిపోయింది హిమ. అలా ఆలోచనలో ఉన్న ప్రజ్ఞ చేతిలో ఉన్న ఫోన్ ఒక్కసారిగా వైబ్రేట్ అయింది. దాంతో స్పృహలోకి వచ్చి ఆ ఫోన్ వైపు చూసిన ఆమెకి వైభవ్ నుంచి వచ్చిన మెసేజ్ స్క్రీన్ పై కనిపించింది. ఆ మెసేజ్ చూసిన ఆమె కళ్ళు ఆనందంతో మెరిసిపోవడంతో వెంటనే మెసేజ్ ఓపెన్ చేసి నైట్ 9కి హోటల్ రాయల్ మూన్కి రా, నీతో మాట్లాడే పని ఉంది అని వైభవ్ పంపిన మెసేజ్కి షాక్ అయింది. ఏంటి ఇది? సార్ హోటల్కి రమ్మంటున్నారు, అసలు ఇలా ఎందుకు మెసేజ్ చేశారు? అవసరమైతే కాల్నే చేస్తారు కదా అని 2 నిమిషాలు ఆలోచించి సర్లే రమ్మంటున్నారు కదా, వెళ్తే తెలుస్తుంది కదా. అసలు సార్ నాతో మాట్లాడటమే ఒక వండర్, అలాంటిది ఎందుకు మెసేజ్ చేశారు, ఎందుకు రమ్మంటున్నారో అని ఆలోచించి టైం వేస్ట్ చేయడం కన్నా సార్ని ఇంప్రెస్ చేసే విధంగా రెడీ అయి వెళ్తే బాగుంటుంది అని అనుకుని ఓకే సార్ అని రిప్లై ఇచ్చి సాయంత్రం వెళ్ళడానికి డ్రెస్ సెలెక్ట్ చేసుకునే పనిలో పడింది ప్రజ్ఞ. తన చేతిలో ఉన్న ఫోన్ మెసేజ్ రావడంతో దాన్ని ఓపెన్ చేసి చూసిన అవినాష్కి ప్రజ్ఞ పంపిన రిప్లై కనిపించింది. అది చూసిన అతని పెదవులపై వంకర నవ్వు వచ్చి చేరడంతో, భవ్య, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. ఇప్పటి వరకు నీకు అండగా ఉన్న ఆ రాజశేఖర్ కూడా ఈ రోజు నిన్ను ఇంటి నుండి బయటికి గెంటేసేలా చేస్తాను అని మనసులో అనుకుని తనకేమీ తెలియనట్లు ఆ మెసేజ్లు డిలీట్ చేసి వైభవ్ ఫోన్ మళ్ళీ యథాస్థానంలో పెట్టేసి తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేసే పనిలో పడ్డాడు అతను. సేఫ్గా స్విట్జర్లాండ్ ల్యాండ్ అయింది ఫ్లైట్. ప్రయాణికులందరూ దిగుతూ ఉండడంతో పక్కకు చూసిన దేవాంష్కి శ్రీహిత్ భుజంపై వాలి హాయిగా నిద్రపోతూ కనిపించింది స్నేహ. ఆమె చెంపపై చెయ్యి వేస్తూ కేర్ చేస్తూ ఉన్నాడు శ్రీహిత్. అది చూసిన దేవాంష్కి ఒళ్ళు మండి, ఆ రోజు నన్ను పక్కకు గెంటి వీడు స్నేహ మెడలో తాళి కట్టకుండా ఉండుంటే ఈ రోజు వీడి ఉన్న ప్లేస్లో నేను ఉండేవాడిని. శాడిస్ట్ ఫెలో, కష్టపడి పెళ్లి పీటల వరకు తీసుకువచ్చిన పిల్లని గెద్దలా వచ్చి తన్నుకుపోయాడు కాకి ముక్కు వెధవ అని మనసులో శ్రీహిత్ని తిట్టుకుని పైకి లేచి స్నేహ భుజంపై తట్టాడు దేవాంశ్. దాంతో ఉలిక్కిపడి నిద్ర లేచింది స్నేహ. ఆమెని ఆ విధంగా నిద్ర లేపడం నచ్చని శ్రీహిత్ చంపేసేలా దేవాంశ్ని చూశాడు. ఏంటి అప్పుడే వచ్చేసామా అంటూ చుట్టూ చూసింది స్నేహ. హా వచ్చాం, కానీ నువ్వు ఇంకా ఇలానే ఇక్కడే ఉంటే తిరిగి ఇండియా కూడా వెళ్ళిపోవచ్చు విసుగ్గా అన్నాడు దేవాంశ్. నాకు ఇలానే ఉండిపోవాలనుంది, కానీ నా సాడిస్టు మొగుడు ఉంచుకునేటట్లు లేడు అని మనసులో అనుకుని పైకి లేచిన స్నేహ కాళ్ళకి ఆమె పై నుండి కిందకి జారిన చున్నీ అడ్డు రావడంతో తూలి ముందుకు పడింది. అది గమనించిన వెంటనే రియాక్ట్ అయి ఆమె నడుం చుట్టూ చేతిని వేసి ఆమె పడకుండా పట్టుకున్నాడు దేవాంశ్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? శ్రీహిత్ ఏం చేయబోతున్నాడు? దేవాంశ్ రాక వాళ్ళిద్దరి జీవితంలో ఎలాంటి మార్పు తీసుకురాబోతుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.